ఇండస్ట్రీ పరంగా మీరు రావడానికి పెద్దగా స్ట్రగుల్ ఏం అవ్వలేదు అనుకుంటాను. మొన్న ఇదే క్వశ్చన్ అవసరాలు గారిని అడిగితే వచ్చాక పడ్డాను అన్నారు.
హుహు. ఆ!
మీరు కూడా
నేను రావడానికి ఉన్నప్పుడు కూడా నేను పెద్ద స్ట్రగుల్ ఏం లేదండి. అంటే మేబీ నాకు ఆ ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్ లేదేమో.
ఓకే.
ఇప్పుడు నాకు ఇనీషియల్‌గా నేను అంటే నాకు ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్ లేదు. I was అంటే నాకు ఒక ఫ్యామిలీ గానీ, ఆహ్, ఆర్ ఎల్స్ నా ఫ్రెండ్స్ కానీ, నాకు అంటే నాకున్న ఫ్రెండ్స్‌లో అంటే ఇంజినీరింగ్ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఆహ్, శ్రీను కోనేరు అని మా శ్రీనివాస్ కోనేరు అని ఒకతనున్నాడు.
అవును.
తర్వాత ఈశ్వర్ గారిని అలాగే ఒకళ్ళిద్దరు చాలా స్ట్రాంగ్‌గా పరిచయం. అంటే చాలా అడ్వాన్స్‌గా ఉండేవారండి.
ఓకే.
I mean అంటే నేను ఇనిషియల్‌గా వచ్చినప్పుడు గ్రాఫిక్స్‌లో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవాడిని. సోషల్ మీడియా నేను నైన్ టూ థౌజండ్ సెవెన్లోనే భారత్ స్టూడెంట్ డాట్ కామ్ అని సోషల్ మీడియా అందులో చేసేవాడిని. అప్పట్లో ఇంకా యూట్యూబ్ ఇవన్నీ డిజిటల్ మీడియా అసలు ఎవరికి తెలియదు అనమాట. సో ఒక డౌన్ the line ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత డిజిటల్ అనేది వైరల్ అయిపోతుంది, అది ఆ మార్కెటే వేరని నాకు అప్పుడే తెలుసాను.
ఓకే.
సో నేను ఆ డిజిటల్ మార్కెటింగ్ మీద టూ థౌజండ్ సెవెన్లోనే సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెక్స్ అలా నేను ఆ, నాకు అంత పే వచ్చేదండి. నాకు పెద్ద అంటే ఆ- ఆ భయం లేకపోవడం, ఇన్సెక్యూర్ అంటే రేపు నేను అంటే అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవుతానా, దీని తర్వాత డైరెక్టర్ అవుతానా అనే భయం అయితే లేదండి. ఏదో ఒక రకంగా సర్వైవ్ అవుతా అవుతాను అనేది హ్యాపీ అండి. బట్ ఏంటంటే ఒకటికి రెండు సార్లు నాకు అవతల వాళ్ళు ఇచ్చిన అంటే ఇంట్లో వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఇచ్చిన సలహాలు వాళ్ళు పుషే కొంచెం అంటే నేను మామూలుగా అయితే కొంచెం రిలాక్స్డ్గా ఉండేవాడిని.
ఓకే.
బట్ ఆ తర్వాత హ్యాపీయా అన్నాడు మా friend, seventy five thousand cheque happy అంటే అమ్మ సూపర్ హ్యాపీ బాబు, ఉన్నప్పుడు కొన్ని తీరిపోతే ఇంకా చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఫోన్ కొనుక్కొచ్చేది అంటే మరి అది సినిమాలు ఏంటారో పరిస్థితి అన్నాడు అనమాట. అనగానే ఇవన్నీ కాదు, ఇక్కడ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నీకు ఇంక ఇంకా అంటే ఇది కానీ ఒక స్ట్రైట్ అవే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కానీ ఈ రేంజ్లో డబ్బులు తీసుకుంటే, ఇంత పే తీసుకుంటే నువ్వు అసిస్టెంట్ డైరెక్టర్గా ఇంటర్న్గా నీకు మళ్ళీ పదివేలు కూడా ఇవ్వరు, ఐదు వేలు కూడా ఇవ్వరు. సో అది ఎందుకని చెప్పి మళ్ళీ ఇటు వచ్చే అవకాశాలు ఉంది, ఒకసారి ఆలోచించుకున్నాడని. సో ఏమో వన్ ఇయర్ అయితే వెళ్ళి ట్రై చేద్దాం అంటే నేను అంత సిన్సియర్గా కూడా ట్రయల్స్ చేయలేదండి అసిస్టెంట్ డైరెక్టర్గా.
అదే అదే.
నేను యాక్చువల్గా లక్ష్మీకాంత్ చెన్నా ఉన్నాడు కదా, అతని దగ్గర ఒక మూవీ చేశానండి.
చిన్న పరశురామ్.
లక్ష్మీకాంత్ చెన్నా దగ్గర వన్ మూవీ చేశాను.
అవును చంద్ర.
తర్వాత పరశురామ్ దగ్గర ఒక సినిమా చేశాను. ఇంకొక నిఖిల్ మూవీకి I wrote, అంతే. అంతకుమించి నేను వేరే వాళ్ళ దగ్గర ఏమి వర్క్ చేయలేదు.
ఓకే ఓకే. అంటే అసిస్టెంట్ డైరెక్టర్ చేసింది ఒక జస్ట్ ఎంట్రీ కోసమేనా, అక్కడ నిజంగా ఏదైనా నేర్చుకుందాము?
ఎంట్రీ కోసం అండి కేవలం నేర్చుకోవడం అంటే నేను చేసేటప్పుడు కూడా నాకు కొంచెం ఎక్కువ వచ్చానే ఫీలింగ్లో ఉండేవానండి. అంటే సి నాకు ఫ్రెండ్ ఎవరు, నాకు నిఖిల్ అండ్ సుధీర్ అండి. సుధీర్ టెక్నికల్గా చాలా స్ట్రాంగ్, చాలా అంటే చాలా స్ట్రాంగ్ సుధీర్.
ఓకే.
నాకు ఇనీషియల్గా వచ్చినప్పుడు జీరో నాలెడ్జ్, నాకు ఏంటి అంటే మూవీ ఎలా తీస్తారు, కెమెరా ఏంటి, ఆ నాలెడ్జ్ జీరో అసలు.
ఓకే.
అంటే టెక్నికల్గా two thousand seven two thousand ఎయిట్లో నాకు ఏమీ తెలియదు.
ఓకే.
నేనేమనుకునేవానంటే నేను చెప్పే సీన్లకి నలుగురు నవ్వుతున్నారు, నలుగురు బా ఆ సినిమా కన్నా ఆ సినిమా ఒక ఈజీ కదండి, ఒక ఫ్లాప్ అయిపోయిన మూవీని అనలైజ్ చేయడం అనేది చాలా ఈజీ కదా.
అవును. అవును.
సో ఇలా తీసుంటే ఇలా తీసుంటే అనగానే నువ్వు తీసుంటే బాగుండేవనేవారు. సో నేను ఏ భ్రమలో ఉన్నానంటే మేబీ వచ్చి బాగా తీసేస్తానేమో అనే భ్రమలో ఉన్నాను. బట్ వచ్చిన తర్వాత డే వన్ షూట్ నుంచి నాకు సుధీర్తో ఎక్కువ మాట్లాడుతున్నప్పుడు ఓ అంటే ఒక కెమెరా గురించే తెలుసుకోవడానికి లైఫ్ టైం పట్టేస్తుందా అన్నంత భయం వేసిందండి. తర్వాత ఎడిటింగ్ చాలా పర్టికులర్గా నేను ఎడిటింగ్ రూమ్లో కూర్చునేవాడిని.
హ్మ్.
అంటే అంతకుముందు మాన్యువల్ ఉండేదంట, నేను వచ్చేప్పటికే అయిపోయింది అది.
అవును.
అవన్నీ తెలుసుకునే టైంకి నాకు అప్పుడు నాకు తెలిసి ఇదంతా తెలుసుకుని జరిగేసరికి అసలు నా లైఫ్ టైం సరిపోద్దా అన్నంత వ్యాస్ట్ సబ్జెక్ట్ అండి ఇది Film making.
యెస్. హ్మ్. అది నిజంగా అవసరం అంటారా? ఒక డైరెక్టర్‌కి కెమెరా గురించి, ఎడిటింగ్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం.
డిపెండ్స్ అండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇప్పుడు నాకు నాకు అనుకోండి నాకేం పూర్తిగా తెలియదండి.
హ్మ్.
ఆబ్వియస్గా ఎడిటింగ్ కానీ పర్లస్ దీని కానీ అంత పూర్తిగా తెలియాల్సిన నాలెడ్జ్ కానీ నాలెడ్జ్ ఉంటే డెఫినెట్గా it will help out. రెండు రకాలండి ఇక్కడ.
హ్మ్.
ఎక్కువ తెలిసింది అనుకోండి మనం వాళ్ళ పనులు మనం చేసుకునేము, ఇది ఎడిటింగ్ కానీ ఇది కానీ చక్కగా ఏంటంటే సజెషన్స్ తీసుకుని మనకు ఒక కామన్ సెన్స్ ఉంటుందండి, మనకు ఒక కామన్ సెన్స్ ఉంటుంది, దాన్ని ఫాలో వెళ్ళిపోతే మాత్రం హ్యాపీ.
హ్మ్. ప్రాబ్లమ్. అదే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
కంఫర్ట్ జోన్లో పెట్టామనుకోండి, ఇదర్ అది ఆర్ట్ డైరెక్టర్ కానీ డిఓపిని కానీ ఎడిటర్ని కానీ ఒక కంఫర్ట్ జోన్లో పెట్టి పెడితే హండ్రెడ్ పర్సెంట్ పర్సనల్గా ప్రొఫెషనల్గా కానీ వాళ్ళు మనకు క్లోజ్ అయితే డెఫినెట్గా అవుట్పుట్ బాగుంటుందండి.
హ్మ్. Okay. Okay. Yes. And Nikhil and Sudheer Varma వీళ్ళిద్దరితోటి మంచి ఫ్రెండ్‌షిప్ బిగినింగ్ సినిమా బిఫినింగ్ బిగినింగ్ నుంచి బిఫోర్ నుంచే ఉంది కదా మీకు?
కాదండి, అంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయినప్పుడు ఆల్రెడీ నిఖిల్ కూడా అంటే సినిమా అంటే అప్పుడు ఇంకా కెరీర్ స్టార్ట్ అవ్వలేదు అనుకోవాలండి.
హ్మ్. హ్మ్. ఓకే.
టూ థౌజండ్ సిక్స్లో అప్పటికి ఖాళీ నిఖిల్ పరిచయం అయ్యాడు నాకు.
హ్మ్.
అప్పటికి నిఖిల్కి ఇంకా అదేంటి ఇంజనీరింగ్ అంటాను, ఇంకా అప్పటికి సెకండ్ ఇయర్ అంతో.
యాహ్!
ఆ తర్వాత సుధీర్, మీ ఇద్దరం కలిపి ఒక మేము ముగ్గురం కలిపి ఒక సినిమా చేసేవాళ్ళం. అది ఫార్టీ పర్సెంట్ అయ్యి అయిపోయిందండి ఒక మూవీ.
ఆహా! ఓకే.
చక్రి అని ఆయన డైరెక్టర్ అనమాట.
హ్మ్.
అది తర్వాత ఇప్పుడు శశాంక్ ఉన్నారు కదండి, అనుకోకుండా ఒక రోజులో హీరో, ఆయన హీరో.
ఆ! హ్మ్.
చాలా పెద్ద కాస్టింగ్ అండి అప్పట్లోనే.
ఓకే. సినిమా పేరేంటండి? చె పెట్టలేదు.
ఇంకా అప్పుడు లేదండి.
ఓకే.
అండ్ చక్రవర్తిని ఇంకొక ప్రొడ్యూసర్ అండి, ఆయన he's line producer for many movies అన్నమాట ఆయన.
హుహు.
సో ఆ మూవీ స్టార్ట్ అయినప్పుడు ఆ మూవీ స్టార్ట్ అయిపోయింది, చాలా పెద్ద కాస్టింగ్ అనుకున్నారండి అప్పట్లోనే. గొల్లపూడి గారు, శరత్ బాబు గారు, తర్వాత ఇంకా చాలా పెద్ద పెద్ద కాస్టింగ్ ఉందండి. జగపతి బాబు గారిని కానీ విలన్గా పెడదాం అనుకున్నారు అందులో. ఆయనతో మాటలు ఆయన సెట్స్ కూడా వచ్చారన్నమాట.
హ్మ్.
అనుకోకుండా ఒక థర్టీ పర్సెంట్ ఎంతో అయ్యి ఆగిపోయిందండి వేరే ఏదో రీజన్స్ వల్ల.
ఓకే.
అక్కడ ఆ సినిమా ఆగిపోయింది. కానీ నేను సుధీర్ నిఖిల్ బాగా క్లోజ్ అయిపోయాము.
ఓకే.
పెద్ద మూవీస్ కూడా ఏమేమి లేవు మాకు.
అచ్చా! నిఖిల్ దానికి అస్ట్ role.
నిఖిల్ దానికి చిన్న role, Shashank Brother,
Okay. Okay. అది 'హ్యాపీ డేస్' కంటే బిఫోర్.
టూ థౌజండ్ సిక్స్ అండి.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత వచ్చిన తర్వాత మేము ముగ్గురు మళ్ళీ హైదరాబాద్ నవాబ్స్ అనే మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాను.
హ్మ్.
నేను, సుధీర్, నిఖిల్ కూడా అప్పుడప్పుడు వచ్చి ఇంటర్న్గా చేసేవాడు అనమాట. చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి అలా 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 ఏదో కొంచెం అనుకుంటే ఫస్ట్ మీదైతే మీ మీ హెల్ప్ చేయాలి, మీదైతే మీ హెల్ప్ చేయాలి అది అనుకుంటూ ఉండగా శేఖర్ కమ్ముల గారి దానికి హ్యాపీ డేస్కి నిఖిల్ సెలెక్ట్ అయ్యనమాట.
హ్మ్.
సో ఇనీషియల్గా ఫస్ట్ తన బయటపడ్డాడు, తర్వాత మమ్మల్ని బయటికి లాగాడు.
ఓకే.
ఓకే. అండ్ ఇప్పుడు ఎలా ఉంటుంది మీ రిలేషన్ శ్రీకాంత్ చెన్నాతో కానీ పరశురామ్తో కానీ?
చాలా బాగుంటుందండి. నాకు ఇప్పటికీ still we are in touch. Parashurama Parashuram ఏంటంటే ఆయన నాకు పర్సనల్గా కూడా we are very close అండి. అంటే అంటే అన్ని రకాలుగా, అంటే ఫ్యామిలీ పరంగా చాలా అంటే చాలా క్లోజ్, ఆల్మోస్ట్ సిబ్లింగ్ లాగా అనమాట.
ఓకే.
ఒక టైంలో అంటే I used to stay in their house అనమాట.
ఓ
వాళ్ళ ఇంట్లోనే నాకు మా వైఫ్ పరిచయం అండి.
తెలుసు తెలుసు.
సో అలా అన్నమాట. అండ్ సో అది అంటే ఒక ఇప్పుడు డైలీ మాట్లాడుకోకపోయినా మాట్లాడకపోయినా బట్ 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 బేసిక్గా అసలు ఒక ఫౌండేషన్ అంతా వచ్చింది అక్కడే అన్నమాట.
ఓకే ఓకే
అది సో సో ఇనీషియల్గా ఏంటంటే సీరియస్లీ అండ్ నాకు సుధీర్ దగ్గర నుంచి చాలా ఇన్ఫర్మేషన్ వచ్చిందండి.
ఓకే.
అంటే టెక్నికల్గా కొంచెం నాలెడ్జ్ ఉంటే and more over movie making మీద ఒక సెన్స్ అండి. అంటే either it may be result ఎలా ఉన్నా కానీ క్వాలిటీ ఉండాలి. ఇలాంటి చాలా చాలా మంచి మాటలు చాలా తన దగ్గర నుంచి వచ్చిందండి. అండ్ నాకు ఫైనాన్షియల్గా కానీ చాలా చాలా అవసరమైన టైంలో హెల్ప్ చేసిన.